Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. ఎనిమిది వేల లంచం తీసుకుంటూ ACB కి పట్టుబడ్డ వీఆర్ఓ సింహాచలం. ఆరు నెలల వ్యవధిలో ACB కి పట్టుబడ్డారు ఇద్దరు వీఆర్ఓలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం గుమ్మిడిగొండ వీఆర్ఓ సింహాచలం ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ తహసీల్దార్ కార్యాలయం వద్ద ACB అధికారులు మాటు వేసి పట్టుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించి ACB అధికారులు అందించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నాతవరం మండలం గుమ్మిడిగొండ రెవెన్యూ పరిధిలో సుమారు రెండెకరాల పద్దెనిమిది సెంట్ల భూమికి సంబంధించి అడంగల కరెక్షన్ ముటేషన్ కొరకు వీఆర్ఓ సింహాచలం సంపాదించగా లంచం ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఫిర్యాదుదారుడు ACB టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేశారని తెలిపారు. ఫిర్యాదుదారుడు ఫిర్యాదు మేరకు సోమవారం సాయంత్రం మండల కేంద్రమైన నాతవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద మాటు వేసి పట్టుకున్నామని తెలిపారు. ఫిర్యాదుదారుడు వీఆర్ఓ జుర్రా సింహాచలంకు ఎనిమిది వేలు ఇచ్చాడని చెప్పారు. వీటిలో రెండు వేల రూపాయలు వీఆర్ఏ వీఆర్ఏ చవల లోవరాజుకు ఇస్తుండగా పట్టుకున్నామని తెలిపారు. కేసు నమోదు చేసి లంచం తీసుకున్న వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. ఈ దాడిలో ACB డీఎస్పీ రమ్య, ఇన్స్పెక్టర్లు ప్రేమ్ కుమార్, సతీష్ కుమార్, కిషోర్ కుమార్, విజయ్ కుమార్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఎకరాల చిల్లర భూమి కొనుక్కున్నారండి. దానికి ముటేషన్ చేయమంటే నలభై వేలు యాభై వేలు అడిగారు. మేము అంత ఇచ్చుకోలేమంటే ఒక ఇరవై వేలు దగ్గరికి వచ్చారు. అందాక ఎనిమిది వేలు ఇస్తా ఉంటే మేము ఈ అన్యాయాన్ని అరికడదాం, మాలాగా ఇంకొకరు బలి అవ్వకూడదని మేము ACB వాళ్ళు అప్రోచ్ అయ్యి మా వ్యవహారం మేము చేసామండి.
గౌరవ D G P Shri K V Rajendra Reddy sir గారి ఆదేశాల మేరకు A C B one double four double zero call సెంటర్కి ఒక ఫిర్యాదు వచ్చిందండి. లాస్ట్ మంత్ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న మాకు ఒక ఫిర్యాదు అందింది one double four double zero స్పందన కాల్ సెంటర్కి. సో ఆ దాంట్లో ఫిర్యాదుదారుడు ఏం చెప్పాడంటే, అతనిది సొంతూరు ఈ గుమ్మిడిగుండ గ్రామం అని చెప్పి, దాంట్లో అతనికి వాళ్ళ నాన్నగారి పేరు మీద రెండు ఎకరాల భూమిని మ్యూటేషన్ చేయడం కోసం, అలానే అడంగల్ కరెక్షన్స్ చేయడం కోసం ఇక్కడ అప్లై చేసుకున్నా అని చెప్పాడు. సో దానికోసం అప్లై చేసుకున్నాక వీళ్ళు విఆర్ఓ సింహాచలం గారు, అలానే విఆర్ఏ లోవరాజు గారు, వీళ్ళిద్దరు కలిపి ఎనిమిది వేల రూపాయలు డిమాండ్ చేశారు ఆ మ్యూటేషన్ కోసం, అలానే అడంగల్ కరెక్షన్స్ కోసం అని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. సో ఈరోజు ACB విశాఖపట్నం వాళ్ళు ఇక్కడికి వచ్చి మా ఫిర్యాదుదారుడు విఆర్ఓ గారికి విఆర్ఏ గారికి ఎనిమిది వేల రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. విఆర్ఏ గారి దగ్గర నుంచి రెండు వేల రూపాయలు, అలానే విఆర్ఓ గారి దగ్గర నుంచి ఎనిమిది వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో కలర్ టెస్ట్ అవన్నీ కూడా పాజిటివ్ వచ్చాయి. ఇప్పుడు పోస్ట్ ట్రాప్ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా కంటిన్యూ అవుతున్నాయండి. వీళ్ళిద్దరిని రేపు రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.